Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఈ పత్రాలు అనేది కూడా పొంది ఉండాలి. అలాగే వెంటనే ఇలా చేస్తేనే రైతుల యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవయో విడత నిధులు అనేది కూడా జమ అవుతాయని, నిర్లక్ష్యం చేసినటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కావని, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా చేసి తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉంటేనే రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఖాతాలలో జమ చేయడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని బ్యాంకు అకౌంట్లు అనేది కూడా పని చేస్తున్నాయా లేదని మరొకసారి చెక్ చేసుకోవాలని రైతులకు విజ్ఞప్తి చేసింది. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల చివరాఖరు కానీ జూన్ మొదటి వారంలో కానీ రైతుల యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయని రైతులకు కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా చేస్తూ రైతులందరికీ కూడా తెలియజేసింది. ఇక నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావని, ఎవరైతే రైతులు సకాలంలో ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని నేరుగా పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతారో ఆ యొక్క రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలైతే రైతుల ఖాతాలలో జమ అవుతాయని, ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు విడుదల చేసేటప్పుడు ఒకేసారి విడుదల చేస్తుంది కాబట్టి మొత్తానికి రైతులందరి ఖాతాలలో కూడా ఏడు వేల రూపాయలైతే ఒకేసారి కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలైతే రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలైతే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలలో జమ అవుతాయి. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకైతే ఖచ్చితంగా డబ్బులు జమ కావని కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన వీడియోని ఎవరు కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే ప్రతి వీడియో కూడా మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఎప్పటికప్పుడు అప్డేట్లు అనేది కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తూనే వస్తుంటాము. దయచేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఇంకా మన వీడియోస్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. Thank you for watching our video.